వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈ నెల ఐదు ఆరు ఏడు తేదీల్లో మిథున రాశిలో రవిచంద్రుల కలియక వల్ల అమావాస్య ఏర్పడుతుంది అమావాస్య వల్ల కేవలం అవయోగాలు మాత్రమే ఏర్పడతాయని అన్ని నష్టాలు జరుగుతాయని భావించడంలో అర్థమే లేదు అమావాస్య రోజులు శుభకార్యాలు చేపట్టకపోవటం ప్రయాణాలు చేయకపోవటం మంచి చేయకపోవడం మంచిదని మాత్రమే జ్యోతిష్యం చెప్తూ ఉంటుంది ఈ నెల ఐదు ఆరు ఏడు తేదీల్లో మిథున రాశిలో రవిచంద్రుల కలిక ఏర్పడుతూ ఉంటుంది ఈ యొక్క కలయిక వల్ల కొన్ని రాశుల వారికి అద్భుతంగా ఉండబోతూ ఉంది శాస్త్ర ప్రకారం రవిచంద్రులు రెండు రాజగ్రహాలు అయినందున రెండు గ్రహాల యొక్క కలయిక వలన కొన్ని రాశుల వారికి ఎక్కువ లాభాలు శుభయోగాలు అనుభవానికి వచ్చే అవకాశం ఉంది మేషం వృషభం సింహం కన్యా మక కుంభరాశుల వారికి జీవితంలో కళలో కూడా ఊహించినటువంటి పరిణామాలు చోటు చేసుకుపోతూ ఉన్నాయని జ్యోతిష పండితులు తెలియచెప్తూ ఉన్నారు మరి రేపు వచ్చేటటువంటి అతి అద్భుతమైనటువంటి అమావాస ఏ రాశుల వారికి అదృష్టాన్ని తీసుకువస్తుందో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మొట్టమొదటి రాశి మించే రాశి వారు ఈ రాశి వారికి తృతీయ స్థానంలో రవిచంద్రుడు కలవటం వల్ల ఏ ప్రయత్నం అనే సరే సఫలమయ్యే అవకాశం ఉంది ఈ రాశికి చెందినటువంటి వృద్ధి స్థానం అయినందు వృత్తి ఉద్యోగ వృత్తి వ్యాపారాల్లో కూడా విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి వృత్తి ఉద్యోగాల్లో పురోగతిని సాధిస్తారు వీరి యొక్క ఆదాయం విపరీతంగా పెరుగుతుంది ప్రయాణాల వల్ల లాభం ఉంటుంది విదేశీయానానికి సంబంధించి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి నిరుద్యోగులకు మంచి ఆఫర్లు వస్తాయి తోబుట్టులతో విభేదాలు పరిష్కారం అవుతాయి మంచి మంచి పరిచయాలు ఏర్పడతాయి వీటి ప్రతిష్టలు పెరుగుతాయి సంఘంలో గౌరవ మర్యాదలు రాబోతూ ఉన్నాయి ఇది ఒక అద్భుతమైనటువంటి యోగంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఈ యొక్క రాశి వారికి అభావాస నుంచి కూడా ప్రయత్నకార్యమందు జయము కలుగుతాయి గృహంలో కూడా శుభకార్యాలు చేస్తారు ఇచ్చిన బాకీలు తిరిగి వస్తాయి వ్యాపారం నందు వృత్తి నందు స్థిరత్వము కలుగుతుంది కొన్ని మార్లు శరీర పీడ ఉత్సాహ భంగములు కలుగుతాయి వివిధ రూపంలో కష్టములు తొలగిపోతాయి కుటుంబం నందు విచారం తొలగి అనుకూలత యోగములు ఏర్పడతాయి నూతన గృహోపకరణలు కొనుగోలు చేస్తారు దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు మార్గ మధ్యన ఆటంకాలు అయితే కలిగినా కదా ఆటంకాలన్నీ కూడా ఎన్నో అధిగమించి ముందుకు సాగి ఎన్నెన్నో మంచి ఫలితాలు కలగడానికి అవకాశాలు అయితే ఉన్నాయి యొక్క రాశి వారికి యొక్క అమావాస్య అద్భుతమైనటువంటి యోగాలను ఇస్తుందని పండితులు తెలియచేపుతూ ఉన్నారు ముఖ్యంగా రేపు అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించడం వల్ల శుక్రవారంతో కూడినటువంటి అమావాస్య కావటం వల్ల ఇంకెన్నెన్నో మంచి ఫలితాలు రాబోతున్నాయి ఈ రాశి వారికి గోమాత సమేత ఐశ్వర్యకాలం అమ్మవారికి ఎరటి పూజించండి వీలుంటే త్రాగడానికి తాగడానికి ఏర్పాటు చేయటం వల్ల అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి వారు ఋషభ రాశి వారికి ధనస్థానంలో అమావాస్య వల్ల ఏర్పడటం వలన అంచనాలకు మించి ధనవృద్ధి ఉంటుంది కుటుంబ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సమసిపోతాయి కుటుంబ జీవితం ఏదైతే ఉందో హ్యాపీగా సాగిపోతుంది అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది అప్రయత్న ధన లాభానికి కూడా అవకాశం ఉంది ఉద్యోగంలో కూడా జీతపత్యాలు పెరుగుతాయి వృత్తి వ్యాపారాల్లో రాబడి అర్జనాలు పెంచుతుంది మాటకు విలువ పెరుగుతుంది మీ సలహాలు సూచనలను అనుసరించి అధికారులు ప్రయోజనాన్ని పొందుతూ ఉంటారు ఏ ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నంలో మీదే పైచేయి అవుతూ ఉంటుంది వృషభ రాశి వారికి ముఖ్యంగా ధన వ్యయము కలిగినప్పటికీ కూడా అమావాస్య మంచి ఫలితాలను ఇవ్వబోతుంది ఎంతో శ్రమపడి సాధించగలుగుతారు ఆత్మబంధువులను కలుసుకుంటారు గృహంలో కూడా శుభకార్యాలు జరిగేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి బంధుమిత్రులతో కూడా సంతోషంగా గడపడానికి అవకాశం ఉంది విద్య ఎందు అనుకూలతలు ఉన్నాయి ఉద్యోగంలో కూడా గత కొద్ది కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైతే చేస్తూ ఉన్నారో వారి యొక్క ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం కాబోతూ ఉన్నాయి మీ మాటకు విలువ పెరుగుతుంది కెరీర్లో కూడా గొప్ప యోగాలు రావడానికి ఇది ఒక అద్భుత తరుణంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు శుక్రవారంతో కూడినటువంటి యొక్క అమావాస్య మీకు లక్ష్మి కుబేర యోగాన్ని ఉంది అనుకూలమైనటువంటి ఎన్నో శుభ ఫలితాలు ఉన్నాయి రాబోతుంది ఆషాఢ మాసం కాబట్టి విష్ణు సహస్రనామాలను పఠిస్తూ ఆ విష్ణువును స్మరించుకోవటం వల్ల ఇంకా జీవితంలో ఉన్నటువంటి ప్రతి కష్టం కూడా తొలగిపోవడానికి అవకాశం అనేది లేకపోలేదు సింహరాశి వారు ఈ రాశి వారికి లాభస్థానంలో రవిచంద్రుల కలయిక ఏర్పడటం వలన విపరీతమైనటువంటి ధనయోగాలు ఏర్పడతాయి ఉద్యోగంలో ప్రాధాన్యత పెరుగుతూ ఉంటుంది హోదా పెరగడానికి అవకాశం ఉంది జీత బజ్యాలకు సంబంధించి శుభవార్తలు వింటారు వృత్తి వ్యాపారాల్లో కూడా బాగా డిమాండ్ అనేది పెరుగుతుంది ప్రతిభ పాట మంచి గుర్తింపు లభిస్తుంది అనేక విధాలుగా ఆదాయం ఒక కొలిక్కి వస్తుంది ఉన్నత స్థాయి వారితో పరిచయం ఏర్పడతాయి అనారోగ్యాల నుంచి ఆశించినటువంటి ఉపశమనం అనేది మీకు లభిస్తూ ఉంటుంది ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది కీర్తి ప్రతిష్టలు కూడా పెరగడానికి అవకాశం లేకపోలేదు ఈ వారికి వృత్తి ఎందు ఎన్నో అనుకూలతలు లాభాలు ఉన్నాయి శరీర శ్రమము కుటుంబ సలహాలు నూతన బంధువర్గ దర్శనము రాబోతూ ఉంది ముఖ్యంగా వారికి తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి లేకపోతే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రావడానికి అవకాశం ఉంది ధనలాభం కలుగుతాయి అభివృద్ధిలోనికి వెళతారు గృహంలో కూడా కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి మీకంటూ ఒక గుర్తింపు ఏర్పరచుకోవడానికి ఎంతో శ్రమ పడతారు శుభకార్యాలు చేస్తారు అజీర్ణ వ్యాధి వల్ల బాధపడుతున్న వారికి విజయం తర్జము అనుకూలమైనటువంటి ఎన్నో శుభ ఫలితాలు రాబోతున్నాయి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి రంగంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి మీ ఒక గుర్తింపు ఏర్పడుతూ ఉంటుంది ముఖ్యంగా అమ్మవారికి రేపు శుక్రవారంతో కూడిన అమావాస్య కాబట్టి ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి ఉద్యోగ ప్రాప్తి ప్రాప్తి వాహన ప్రాప్తి ఇంకేన్నెన్నో రావడానికి కూడా అవకాశం ఉన్నాయి మీరు ఎంతైతే ఇప్పటి వరకు అవమానాలు పడుతూ ఉన్నారో అవన్నీ కూడా ఒక కొన్నికి ఉన్నాయి జీత బత్యాలకు సంబంధించి యొక్క సింహరాశి వారికి ఎన్నో శుభవార్తలు వృత్తి వ్యాప కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి వృత్తి వ్యాపారాల్లో కూడా ఎన్నో లాభసాటికి ఒక కొలిక్కి వచ్చి ఎన్నో లాభాలను పొందేటటువంటి తరుణం వచ్చిందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు తర్వాత రాశి కన్యా రాశి వారు కన్యా రాశి వారికి కూడా దశమ స్థానంలో అమావాస్య ఏర్పడటం వల్ల ఉద్యోగంలో సానుకూల మార్పులు శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడటంతో పాటు ప్రాధాన్యత బాగా పెరుగుతుంది నిరుద్యోగులకు కూడా ఉద్యోగులు విదేశాలకు అవకాశాలు ఉన్నాయి వృత్తి వ్యాపారాలు లో యాక్టివ్గా పనిచేస్తారు పోటీదారులు ప్రత్యర్థుల మీద విజయాలు సాధిస్తారు గౌరవ మర్యాదలు పెరుగుతాయి రాజకీయ ప్రముఖులతో కూడా పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి సంఘంలో గౌరవ మర్యాదలతో పాటు కీర్తి ప్రతిష్టలు ఏర్పడుతూ ఉంటాయి ఇది ఒక అద్భుత తరుణంగా పండితులు తెలియచేస్తూ ఉన్నారు విద్య ఎందు అనుకూలతరత్వం కలుగుతుంది ధనలాభం వృద్ధి చెందుతుంది మార్గ మధ్యలో ప్రయాణాలు ఆగపడి జరుగుతుంది అగ్ని వల్ల భయం నష్టం కలుగుతుంది శరీర సౌఖ్యం ఆరోగ్యం కలుగుతుంది వృద్ధి ఎందు అనుకూలతలు ధనలాభాలు కలుగుతాయి ఆప్తబంధుల రోగభయం కలుగుతుంది నూతన గృహ ప్రారంభం చేస్తారు అనుకూలమైన శుభ ఫలితాల కోసం గరుకుతో గణపతిని పూజించండి పశుపక్షాదులు త్రానికి అర్పించేయడం వల్ల ఇంకెన్నెన్నో మంచి ఫలితాలు కలుగుతూ ఉంటాయి తరువాత రాసి వారు మకర రాశి వారు ఈ రాశి వారికి కూడా అరవ స్థానంలో రెండు గ్రహాలే కలిగి జరగడం వలన జరగటం వల్ల శత్రురోగ రుణ సమస్యల నుంచి చాలా వరకు ఓటర్ లభిస్తుంది ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి బంధువుల వల్ల అనేక లాభాలు కలుగుతాయి నిరుద్యోగులకు ఇష్టమైన సంస్థలో ఉద్యోగం లభిస్తుంది వ్యాపార నష్టాల నుంచి క్రమంగా బయటపడతారు వృత్తి జీవితంలో కూడా చాలా యాక్టివ్గా ఉంటారు ఉద్యోగులకు అనేక ఆఫర్లు ఉన్నాయి వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంది కుంభరాశి వారికి కూడా పంచమ స్థానంలో రవిచంద్రుల కలయిక వలన ఆదాయం దిన దినాభివృద్ధి పెరుగుతుంది ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు శరీరలో రాబోతూ ఉన్నాయి ఉద్యోగంలో ప్రతిలో పాట వాళ్ళకు ఆశించినటువంటి గుర్తింపు ఉంది కొత్త వాహనాలు కొనుగొంటారు విదేశాల నుంచి ఆశించిన శుభవార్తలు వింటారు కుటుంబంలో కూడా కొన్ని శుభపరిణామాలు చేసుకుంటూ ఉంటాయి ముఖ్యంగా పిల్లలు బాగా వృద్ధులకి రావడం అనేది జరుగుతూ ఉంటుంది ఈ యొక్క అమావాస్య వల్ల వీరి యొక్క జీవితంలో ఏవైతే కోల్పోయారో వాటన్నింటినీ కూడా లక్ష్మీదేవి కొన్న కటాక్షాలతో మీద త్వరలోనే ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు వీడియో నస్తే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి